లేదు లేదు, అసలు ఆడియన్స్ కి నిజాలు అనేది మనం తెలవాలి.
వాళ్ళకి తెలియని నిజాలేమున్నదా? నువ్వు మళ్ళా నువ్వు ఆడి
కోణం, ఇంకో కోణం, ఆలోచన కోణం, ఆలోచన కోణాన్ని కూడా మనం మన మన వేలో ప్రజెంట్ చేయాలి కదా.
వాళ్ళకి అన్ని వాళ్ళకి అన్ని తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. కానీ ఇలా ఓవరాల్ గా మాత్రం నిన్న బిగ్ బాస్ చూసినప్పటికీ మాత్రం నాకు అనిపించింది ఏంటంటే విష్ణుప్రియ మణికంఠ మణికంఠ గారి ప్లాన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. కొద్ది గొప్ప అందరూ
అభి కూడా ఏంది హిట్ కొట్టిండు కనబడకుండా.
ఇట్టు కొట్టిండు, కనబడకుంటే ఇట్టు కొట్టి వీళ్ళందరూ సాప కింద నీళ్ళకి వెళ్ళిపోలే. కాకపోతే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆ టీంలో ఉన్నాడు వాడు మంచోడు వీడు మంచోడు అంటారు, కానీ నా టీంలో ఉన్నోడు ఎవడు ఎన్నుకుంటలేడు అక్కడ.
అది
ఇప్పుడు అక్కడ ఆదిత్య ఓం ఉన్నాడు, పాపం దమ్మ అయిపోతాడు. ఆయన మీద కావాలని వీళ్ళందరూ తొక్కనిక చూస్తున్నారు నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఆదిత్య ఓము
నువ్వు చెప్పిన ఏది
కాదబ్బా, ఆదిత్య ఓము కొంచెం మెచ్యూర్గా ఆడుతున్నాడు.
మెచ్యూర్గా ఆడితే అందరితో కలిసి ఆడాలి కదా,
కాదు నాన్న కలిసి ఆడాలి. కానీ మనోడు ఏంటంటే ఇప్పుడు ఇద్దరు కొట్టుకుంటున్నారు అబ్బా, మనోడు ఏం నా వెళ్తున్నాడు, వెళ్ళి వాళ్ళిద్దరు కొట్టుకున్న తర్వాత వాళ్ళు కొట్టుకున్న తర్వాత వచ్చి చెప్తారు కదా నీతి సూక్తులు హితోపదేశం చేస్తున్నారు, అది కనెక్ట్ అయితే లేదు.
నాకెందుకు లేని వెళ్ళిపోతుడు పక్కకి వెళ్ళి.
నువ్వు కొట్టేటప్పుడు కొట్టాడుకునేటప్పుడు అక్కడ పంచాయతీ దింపాల్సింది పోయి తర్వాత వచ్చి అది తర్వాత నాగార్జున గారు అడిగినప్పుడు ఏమైంది నువ్వు ఆ నువ్వెందుకు ఆదిత్య నువ్వు అంత పార్టిసిపేట్ చేయలేకపోతున్నావు అంటే, సార్ చేసాను సార్, నేను నిఖిల్ దగ్గరకు వచ్చిన, అఖిల్ దగ్గరకు వచ్చిన, వీని దగ్గరకు వచ్చిన, వాని దగ్గరకు వచ్చిన, అడుగు యశస్విని లేకపోతే అడుగు నువ్వు నైనికనని అంటున్నాడు.
ఆ నేను అదే చెప్పినా నీకు అప్పుడు ఏమన్నా, నేను అప్పుడు కూడా ఏమన్నా ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు అనాలి కానీ ప్రాబ్లం ఇప్పుడు చూడు నా పేరు అనకపోతే మళ్ళీ ఉంటదని చెప్పి అది.
కానీ మనము కానీ నువ్వు నేను గర్వం పడాల్సిన విషయం ఒకటి ఉందండి. కాదు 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 లేదు నువ్వు నేను గర్వపడాల్సిన విషయం ఏం తెలుసా, ఈ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నటువంటి పేర్లు మనం నోటెడ్ అయిపోయినాయి చూడగానే.
అవును
అంతకుముందు ఫస్ట్ చూడు మనము first one week two weeks అంతా ట్రబుల్, ఆ గడ్డపోడు.
అవును, వాళ్ళకు కూడా తెలుసు అది, వీళ్ళు గుర్తుపట్టరు, మనమే వీళ్ళని గుర్తుపట్టేలాగా రుద్దాలి అని చెప్పేసి రుద్దిపిచ్చి మనం వాళ్ళు ఈజీ గుర్తుంది, ఈజీ గుర్తు.
కానీ ఇప్పుడు ఇప్పుడు అందరి పేరు అందరి పేర్లు ఈజీగా మనం ఎవరిని చూసినా కూడా టక్కన గుర్తు. కానీ ఫస్ట్ రెండు వారాలు బాగా ఇబ్బంది పడ్డాం, అసలు ఆ గడ్డం ఉన్నాడు, వీడున్నాడు, అద్దాలు పెట్టుకున్నాడు, తెల్ల అద్దాలు అని చెప్పి.
అసలు ముక్కు ముఖం తెలియని వాళ్ళు కదా
సో ఓవరాల్గా ఇప్పుడు ఇద్దరు రెండు టీంలు అయినాయి. ఎవరు? అభయ్,
నిఖిల్.
నిఖిల్. మొత్తానికి వీళ్ళిద్దరు నిలిచిల్లు. నబిల్ చికెన్ ఎత్తుకపోయినోడు కూడా హీరో అయిపోయింది ఇవాళ.
ఉమ్.
మరి చికెన్ ఎత్తుకపోయినోడిని ఎవడు పాయింట్అవుట్ చేయలేదు, అతని గేమ్ బాగుందని అన్నారు.
ఉమ్.
దానికి కారణం అంటే ఏమని చెప్తావు?
ఏ
ఇప్పుడు నబీ చికెన్ ఎత్తుకపోయి దాచుకున్నాడు, దాని గురించి ఎవరు మాట్లాడలేదు ఎందుకు?
నబీ దీని గురించి ఆయన ఇది చేసిండు కదా వ్యాక్సిన్.
అవును, దాని వ్యాక్సిన్ గురించి దాని వ్యాక్సిన్ అనకు, నువ్వు వ్యాక్సిన్ అనకు, బొచ్చు వీకుడు అను.
ఇగో మిత్రమా, నువ్వు నీకు ఒకటి చెప్పాలా, నువ్వు ఒక వెయ్యి కోట్లు ఏంది కొట్టేసినావు, ఒక పది లక్షలు పంచినావు,
పది లక్షలు హైలైట్ అవుతాం.
అది అర్థమైందా?
అదే అదే
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఈ ఫామ్ లా బయట జనాలకి ఈజీగా
ఆయన జనాలకు అర్థమైపోతుంది కదా వీళ్ళు ఇంతగానము చేసుకున్నారు.
అంత ఆలోచించారు.
ఇప్పుడు వెయ్యి కోట్లు ఒక ఏంది ఒక రోజు ముందు కొట్టేసి నెక్స్ట్ డేనే నువ్వు ఏంది గుడి ముందు పోయి అన్నదానం చేయి, వేరే దగ్గర పోయి అన్నదానం చేయి.
నాకు నేను చూసే డౌట్, నువ్వు ఏదో చేసినట్టే ఉన్నావు, ఇట్లాంటి మతలబులు అంత క్లారిటీగా అంత పక్కగా చెప్తున్నావు.
చూస్తున్నా కదా ఇప్పుడు జనాల్లో ఎంతో మంది కోటీశ్వర్లు కోట్లు కోట్లు కుంభకోణం చేసినా బయటకు వచ్చి నేను ఇదే అంటే మేము ఎమ్మెల్యేలే అవుతారు కదా, ఆ పొలిటీషియన్లు అయ్యారు కదా, కార్పొరేటర్లు అయ్యారు కదా, ఆ పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు అయ్యారు కదా, ఆ బ్యాంకులు కొట్టేసిన వాళ్ళు కూడా ఇప్పటికి ఇట్లున్నారు.
ఓకే, అవును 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 అవును
మరి జనాలు వాళ్ళని ఎందుకు ప్రశ్నిస్తలేరు?
అవును చూస్తున్నారు జనాలకు చూడడం కాదు, జనాలు నేను చెప్తా పట్టు, జనాలకి ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కావాలి, హ్యాపీ మూడ్లో ఉండాలి, వాళ్ళు ఎప్పుడు నవ్వుతుండాలి.
జనాలు చూస్తున్నారు కదా అంటే చూస్తారు వాళ్ళు, వాళ్ళ బాధ్యత చూడడమే.
అందుకనే ఎక్కడైనా మనకు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఒక చిన్న అబ్బా చంపుతారు నాకు కొడుకు అన్నాడు అనుకో, అందరూ ఆయన చూస్తారు.
అందరు ఆగి చూస్తారు.
సారీ మిత్రులు. అయితే
నువ్వు నా మీద ఉన్నది అంతా తీర్చుకుంటున్నావు వీడియోలోనే.
ఇదేది బ్రదర్,
చూసినావా నన్ను ఎప్పటి నుంచో మళ్ళీ దాని తర్వాత అంటాడు కదా, నీ బొచ్చు కూడా బీకలే అని, ఈయన ఇక్కడ నువ్వు నా గల్ల కూడా పట్టుకోలేదా అంటాడని వీడియో ప్రూఫ్ గా పెట్టుకో.
అట్లేం లేదు, వాళ్ళకు లైవ్ లో చూపిద్దామని. ఎందుకంటే ఎప్పుడైనా ఆడియన్స్ అటెన్షన్ మోడ్ ను క్రియేట్ కోరుకుంటారు.
సరే సరే గుర్తు పెట్టుకో,
మళ్ళీ మాట్లాడదామా?
దీని గురించి మళ్ళీ మాట్లాడు.
ఈ డైలాగ్ కూడా బిగ్ బాస్ లో మనోడు భాష బాగా యూజ్ చేసిండు. భాషకు కంగ్రాట్స్ చెప్పు, బాబు పుట్టిండంట.
ఓ కంగ్రాచులేషన్ శేఖర్ బాషా గారు.
శేఖర్ భాష బాయ్ నీకు కంగ్రాట్స్,
అందరు కూడా మీరు కూడా కంగ్రాట్స్ చేయండి.
కంగ్రాట్స్ చేయండి. మంచి కంక్లూజన్ ఏంటంటే శేఖర్ బాషా అవుట్ అయిపోతాడు నాకు తెలిసి.
ఫైనల్ గా కంక్లూజన్ కి ఏమంటావు చెప్పు?
ఎందుకంటే పాపం ఇంత సీత గురించి కానీ, లేకపోతే విష్ణు గురించి, విష్ణుప్రియ గురించి కానీ, లేకపోతే నిఖిల్ గురించి, అవి వీళ్ళందరూ హైలైట్ కానీ ఇలా శేఖర్ బాషా కంప్లీట్ డల్ అయిపోయింది. వెనకాల ఎక్కడో కూర్చున్నాడు. తన ప్రశ్నలు కూడా ఎక్కడో ఒక సందర్భంలో
నాకెందుకో అభి అన్నా లేకపోతే యష్మి అన్నా అవుట్ అవుతారేమో అనుకో.
అభి యష్మి
అయ్యా అభి అంటున్నా, ఈయన అదే
ఓం లాహిర్ లాహిర్ ఓం, నేను రెండు ఇంతముందే చెప్పిన, మళ్ళీ ఇజ్జత్ తీసినాను.
లాహిరి లాహిరి
ఇంతకుముందే పేర్లు నోట్లేడ్ అయిపోయింది అన్నా మళ్ళీ నువ్వు
పేర్లు నోటెడ్ ఉన్నాయి, మనుషులు నోటెడ్ లేవు.
అభి దీని మీద ఉన్నది టార్గెట్. నాకు తెలిసి శేఖర్ బాషా అభిట్లల్లా ఇద్దరిట్లల్లా ఎవరైనా పోవచ్చు, నాకైతే అదే అనిపిస్తుంది.
ఎవరు?
అదే మన లాహిర్ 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 ఆదిత్య, మరి ఆదిత్య దేవుడు చూపించిండు పశ్చాత్తాపానికి.
అవు నా ఏపీ చూసావా? చూసావా? అదే నన్ను అంటే ఎంబడే చూపించాడు దేవుడు, ఆన్ స్క్రీన్ లో చూపించిండు. ఆ ఇది కట్ చేయించినావు అనుకో నీకు ఉంటది.
లేదు అయితే అయితే నాకు తెలిసి శేఖర్ బాషా మాత్రం సైలెంట్ అయిపోయింది కాబట్టి ఆయనకు తెలిసిందేమో అని నాకు అనిపిస్తుంది.
ఆ లేదు లేదు, ఆ బాబు సెంటిమెంట్ ని బిగ్ బాస్ అట్లనే రన్ చేస్తారు. మధ్యలో ఒకసారి చూపించడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఏంది మెంటల్ స్ట్రెస్ ని ప్రెషర్ చేస్తారు.
లేదు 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 లేదు
ఆ చూడాలన్న తపనతో ఈయన ఉంటాడు కాబట్టి దాన్ని కూడా కంపల్సరీ చేస్తారు.
వాడుకుంటారులే, వాడుకున్నవాడికి వాడుకున్నంత అండి.
నేను అదే అంటున్నా, ఒకసారి ఫోటో చూపిస్తారు, ఒకసారి మాట్లాడిపిస్తారు.
వాళ్ళ వాళ్ళ బాబు అప్పుడు వాళ్ళ మిస్సెస్ ఇట్లా బెడ్ పైన నుండి చిన్న బాబుని ఇట్లా చూపిస్తుంది, ఆ ఫోటో వేసి.
నేను చెప్పిన తర్వాత దాన్ని ఇంప్రూవైజేషన్ సొంతంగా ఆలోచించి
అదే మరి ఇప్పుడు అట్లా కాదు మిత్రమా, ఇప్పుడు కథ నువ్వు ఇచ్చినావు, దాని మూలాన్ని స్క్రీన్ ప్లే డెవలప్ చేయాలి కదా. కథ నువ్వు ఇచ్చినావా, రాముడు మంచి బాలుడు, కానీ రాముడు ఎలా మంచోడు అయ్యిండు, బాలుడు ఎవరు, ఎట్లా అయ్యిందని దాని కథా మూలము స్క్రీన్ ప్లే డైరెక్షన్ వేవాపు.
లాస్ట్కి నేను చెప్పినా కదా బెడ్ మీద ఉంటుందని అదే హైలైట్ చేస్తాడు.
ఆ మరి అదే మరి స్క్రీన్ ప్లే అంటే అదే మరి స్క్రీన్ ప్లే చేయాలి, స్క్రీన్ ప్లే చేయాలి.
అదే రాజధాని పక్కన పెట్టి నేను చెప్పినా కదా బెడ్ మీద ఇట్లుంటాడు అని చెప్పి.
మరి అది నేను అప్పుడే ఫ్రేమ్ వేసేసుకున్నా, నేను అప్పటికే ఫ్రేమ్ వేసేసుకుని
అదే అదే నేను బాబుని అట్లుంటది కదా కానీ నువ్వు బెడ్ మీద ఇట్లా హాస్పిటల్.
నేను నేను ఆల్రెడీ ఇక్కడ ఫ్రేమ్ వేసేసుకున్నా, నేను ఫ్రేమ్ వేసేసుకున్నా వాళ్ళ బెడ్ మీద ఉన్నట్టు ఇట్లా చూపించినట్టు, ఆ అది బిగ్ బాస్ లో వాళ్ళు చూస్తున్నట్టు, శేఖర్ బాషా ముంగడ కూర్చున్నట్టు.
నిజంగా క్రెడిట్ కొట్టేసడంలో నంబర్ వన్ అని నువ్వు తెలుసుకో.
బిగ్ బాస్ చూస్తుంటే ఆటోమేటిక్ గా ఫాలో అవుతాం కదా మనము.
అదే అది మెల్లమెల్ల నువ్వు కూడా బిగ్ బాస్ కి పోయే ప్రయత్నాల్లోనే ఉన్నావు.
కానీ ఓవరాల్ గా ఏంటంటే ఇక్కడ వ్యూహము, ఏ బిగ్ బాస్ లోట పీసు నువ్వు భలే ఉన్నావు, దీనికంటే అంత సినిమా లేదు, అంత అవసరం లేదు మనకు, అంత వద్దులేదు మిత్రమా ప్లీజ్.
ఆ? పోతావు చూడు నువ్వు పక్కా చదువు.
మంచిగా నాలుగు సినిమాలు, చిన్న చిన్న సీరియల్స్, సీరియల్స్ వద్దు కానీ సినిమాలు ఏదైనా ఓటీటీ బాగా అడావుడు ఉన్నది కాబట్టి అందులో మనం
ఎవరైనా ఉంటే ఫార్వర్డ్ చేయండి, నాది ఏంది కనీసం అట్లనన్నా యూజ్ అవుతుంది.
అయితే విషయం ఏంటంటే చెప్తాను తప్పకుండా, ఎప్పుడైనా అవకాశం ఉంటే చెప్పండి, తప్పకుండా మనం చేద్దాము.
వాళ్ళని కూడా చెప్పు, వాళ్ళు కూడా. ఆ నువ్వు ఆ.
అయితే విషయం ఏంటంటే విష్ణుప్రియ, సీత, నబి, అఖిల్ అండ్ మణికంఠ వీళ్ళు ఇప్పుడు టాప్లో వీళ్ళు నిలబడ్డారు.
ఉమ్.
రెండు టీములుగా వీళ్ళను పెట్టిళ్ళు, నబీను అఖిల్ను. ఇప్పుడు ఇక్కడ నుంచి వీళ్ళు టీంలను డివైడ్ చేసుకుంటారు. ఎవరు ఉంటారు?
ఎట్లా చేస్తారు అనుకుంటున్నావు? ఉమ్.
నబి తెలియగల్లోడు, అభి అభి సారీ నబి కాదు అభి, అభి తెలియగల్లోడు.
ఉమ్.
మనోడు ఏంటంటే పామె పనులు ఉంటాడు, గేమ్ ఆడేంత ఫోకస్ మనోనికి ఉండదు, మనం చూసినాం.
కాదు, ఈడ ఫైనల్ గా సోనియా అభి టీమ్ లో ఉంటదా, నిఖిల్ టీమ్ కి వస్తుందా?
అసలు ఆమె డమ్మీ అబ్బా.
ఆహా, అది మెయిన్ ఎవరు ఎవరి టీమ్ కి పోతుంది అనుకుంటున్నావు?
ఎవరు?
సోనియా, పృథ్వీ వీళ్ళిద్దరి గురించి ఎప్పుడు రేపటిది కాబట్టి మనం ఈ రోజు ప్రిడిక్ట్ చేద్దాం.
సరే సరే ఇప్పుడు చెప్పు ఏమంటావు?
సోనియా, నిఖిల్ వాళ్ళిద్దరు ఎవరి టీం కి పోతారు?
సోనియా నిఖిల్ ఎవడో ఉండే అన్నా మిత్రమా, నిఖిల్ వాడు గడపుడు
ఆ, నిఖిల్ అంటున్నా. నిఖిల్, సోనియా నిఖిల్ టీం కి పోతుందా, అభి టీం కి పోతుందా? పృథ్వీ నిఖిల్ టీం కి పోతాడా, అభి టీం కి పోతాడా?
కాదు కాదు, మళ్ళీ చెప్పు, మెల్లగా చెప్పు.
సోనియా
ఇది ఎట్లున్నది చెప్పనా, ఆజీవ్ చెప్తాడు. ఇప్పుడు నాకు నచ్చింది నీకు నచ్చింది నచ్చినట్టు చెప్పాలంటే నాకు నచ్చినటువంటి పర్ఫెక్షన్. సో వేరే ఎక్స్ వై జెడ్ ఎల్ఆర్ఓ సూపర్ రావో సో what correct చెప్పినప్పుడు, ఇప్పుడు తనకి ఇష్టమైన వ్యక్తిని నీకు ఇష్టమని చెప్పినప్పుడు ఆ ఇద్దరు ఇష్టాలని నా దగ్గర తీసుకొచ్చి నీకు ఇష్టమని అన్నప్పుడు ఇక్కడ పర్టికులర్లీ ఎక్స్ వై జెడ్ కి ఎవరు ఎవరు ఇష్టం అనేది ఎక్కడ క్లారిటీ లేదు. సో ఇక్కడ ఫండమెంటల్ నేను చెప్పేది ఏంటంటే ఈ ఇష్టం అనేది ఫ్రాడ్ అనేది నా ఫీలింగ్ అన్నట్టు నువ్వు చెప్పింది. I think వాటో వాటో అన్నట్టు.
ఇప్పుడు ఇద్దరు ఉన్నారా?
ఎవరు? అభి ఉన్నాడు, నిఖిల్ ఉన్నాడు,
నిఖిల్ ఉన్నాడు, నెక్స్ట్ సోనియా ఉంది, పృథ్వీ ఉన్నారు.
సోనియా ఉన్నది, పృథ్వీ ఉన్నది. ఓకే,
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు దాంట్లో ఎవరెవరు ఏ టీంలో పోతారు నువ్వు ప్రిడిక్ట్ చేసి చెప్పు.
సోనియా అభి టీంలోకి పోతుంది.
ఆ.
ఎందుకంటే ఆమె మీద రూమర్ స్ప్రెడ్ అవుతున్నదని ఇండైరెక్ట్ గా ఆమెకు తెలిసింది. ఏది నిఖిల్ టీంలోకి పోతే ఆమెకు కొంచెం ఇది బలానికి, అంటే
ఉమ్. మో వాడుతున్నావు మంచిగా.
అదే ఇక్కడ చెయ్యేసిండు, తర్వాత ఐడియా వచ్చి ఇక్కడ ఇచ్చిండు. సరే అర్థమైందా? అయితే ఈ నిఖిల్ టీంలకు పోతే ఏంటంటే సేమ్ ఆమెకు ఉన్నది అవమానం ఏదైతే అనుమానం ఉన్నదో, మీరిద్దరు ఆ విష్ణుప్రియ దాన్ని హైలైట్ చేసింది మీ ఇద్దరి మధ్యన,
ఎందుకు వాళ్ళిద్దరు దగ్గర ఉంటే ఇంకా మంచిగా ఒకటే టీం అని చెప్పేసి అట్లా కూడా ఉంటది కదా.
అందుకనే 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 పోదు అభి టీంలో జాయిన్ అయితే. ఎందుకంటే దొంగతనం చేసినాడు కొన్ని రోజులు దొరకకుండా ఉండాలంటే నాలుగు దొంగతనాలు చేయొద్దు, కల్మరుగడ పత్రికలలో పేపర్లలో టీవీలలో కనపడకుండా పోతే అయిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళతోటి ఏ పేరు ఉన్నదని ఏదైతే రూమర్ వస్తుందో దానికి చెక్ పెట్టడం కోసం అభి టీంలకు పోతుంది.
ఉమ్.
ఇది పక్కా.